రూపాయి రూపాయి నువ్వేం చేస్తావని ఆ నలుగురు సినిమాలు అడిగిన రఘురాం, దేశం నాకేమిచ్చిందని ఆవేశంతో ఛాలెంజ్ సినిమాలు అడిగిన విద్యార్థి, after one year I will be king expect చేశా తిన్నావలే కాజా ఇలాంటి డైలాగ్స్ కి బ్రాండ్ అంబాసిడర్, నటనకే మేటి, నట కిరీటి డాక్టర్ రాజేంద్రప్రసాద్ గారు. ఈ కామెడీ కింగ్ నటుడు మాత్రమే కాదు, అద్భుతంగా ఇటు మిమిక్రీని అటు డబ్బింగ్ ని కలిపి కొట్టి ఇండస్ట్రీకి వచ్చి నలభై ఏళ్లైనా తనదైన ముద్రతో ముందుకు దూసుకు వెళ్తున్న అసాధారణ నటుడు. భవసాగరాలను ఈదుకుంటూ గడిపేసే జనం ముందుకు కామెడీని పండించే సోలో హీరోగా వచ్చి సైలెంట్ గా వైబ్రేషన్స్ క్రియేట్ చేసిన హాస్యనట చక్రవర్తి రాజేంద్రప్రసాద్ గారు. నవ్వడానికి మామూలు మనుషులైతే ఏంటి, ప్రైమ్ మినిస్టర్ అయితే ఏంటి అని తన సినిమాలతో పివి గారిని ఉత్సాహపరిచిన రాజేంద్రప్రసాద్ గారు తనకి ఆంధ్ర విశ్వవిద్యాలయం డాక్టరేట్ ఇవ్వడానికి పివి గారే కారణమని చెప్పుకుంటారు. ఆ నలుగురు సినిమాలో రాజేంద్రప్రసాద్ గారు ఎక్కడున్నావయ్యా, నాకు రఘురాం మాత్రమే కనిపించాడని కె విశ్వనాథ్ గారు పొగుడుతుంటే ఇంతకంటే నా నటనకు గుర్తింపు ఏముంటుందని కృతజ్ఞతలు చెప్పుకున్న రాజేంద్రప్రసాద్ గారు ఇక ఆయన గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, చిన్నప్పుడే తల్లి పోయింది, ఊరు నుంచి ఆల్మోస్ట్ ఆల్ బాయ్కట్ అయినట్టుగా బెజవాడ వచ్చి పడ్డాం. ఆ తర్వాత చదువుకు గూడూరు, అక్కడి నుంచి ఫిలిం ఇన్స్టిట్యూట్, చదివిందేమో ఇంజనీరింగ్, చేసిందేమో యాక్టింగ్ కోర్స్, అవ్వాలనుకుంది సీరియస్ హీరో, అయిందేమో కామెడీ హీరో. డబ్బింగ్ అంటే ఏమిటో తెలియదు, కానీ ఫుడ్ పెట్టింది అదే. జీవితంలో బోలెడంత సీరియస్, కానీ చేసే పనేమో నవ్వించడం. ఏమిటిదంతా మాట్లాడుతూ that is fate, దేవుడు ప్రతి దాన్ని ఫిక్స్ చేసి పెట్టి ఉంటాడు అంతే. ఒకటి చెప్పండి, ఒక పిల్లవాడు తల్లిని అంటిపెట్టుకుని ఉన్నవాడు తల్లి ఉంది కదా అంతా ఆమె చూసుకుంటుందిలే అని భరోసాగా ఉన్నవాడు హఠాత్తుగా పదేళ్ల వయసులో తల్లిని పోగొట్టుకుంటే ఎలా ఉంటుంది? అంతా శూన్యం కదా. వాడిలో ఏదో ఒక ఫిలాసఫీ వస్తుంది కదా, ఇలా జరిగింది అంటే ఇది ముందే నిర్ణయించబడి ఉందేమో అని అనుకుంటాడు కదా. నేను కూడా అదే అనుకున్నాను, ఇప్పుడు కూడా అదే అనుకుంటున్నాను, చివరి వరకు అదే అనుకుంటాను. ఫేట్, ఈ ఫేటే నన్ను బ్రతికించింది. లేకుంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అనే సంవత్సరంలో నేను చెన్నై అని పిలుస్తున్న నాటి మద్రాస్ నగరంలో అన్నా ఫ్లైఓవర్ అని ఒక ఫ్లైఓవర్ దగ్గర ఉన్న నా అద్దెగదిలో నేను అంటే ఈ రాజేంద్ర ప్రసాద్ను పరమహీనంగా దీనంగా ఆత్మహత్య చేసుకుని చనిపోయేవాణ్ణి. నిజం, ఇంకో రెండు మూడు గంటలు చనిపోయేవాణ్ణి. కానీ అప్పుడే జరిగింది అది. పద్ధతిగా చదివించారండి మా ఇంట్లో. ఆ తర్వాత యాక్టింగ్ అన్నాను, సరే అని మద్రాసు పంపించారు. యాక్టింగ్ స్కూల్లో సీటు సంపాదించాను, గోల్డ్ మెడల్ సాధించాను. అప్పటి వరకు నెలకు ఐదు వందలు పంపించేవాళ్ళు. కోర్సు అయ్యాక కూడా పంపిస్తున్నారు. కానీ ఎంతకాలం? ఒకవైపు ఎన్టీఆర్ గారి ఇలాకా అనే పేరు, మరోవైపు గోల్డ్ మెడలు. నాతో పాటు కోర్సు చేసిన వాళ్ళంతా ఆల్బంలు తీసుకుని ఎక్కే గడప దిగే గడపగా ఉన్నారు. వాళ్ళసలు కలవని వాళ్లే లేరు.
నేను కూడా కలవచ్చు కదా. ఊహు, పొగరు. ఇంత మంచి ఆర్టిస్టును నేను వెళ్ళి కలవటం ఏమిటి అని పొగరు. ఊహు, ఇది కూడా కాదు. మనకు రాసిపెట్టి ఉంటే ఎవరైనా కలవకపోయినా అవకాశం వస్తుందనే నమ్మకం. ముందు చెప్పాను కదా, రాసిపెట్టి ఉండటం మీద నా నమ్మకం. కానీ అవకాశాలు రాలేదు, వచ్చేటట్టుగా కనిపించడం లేదు. మా అన్నయ్య డబ్బు పంపిస్తూనే ఉన్నాడు. డబ్బు వచ్చిన మొదటి వారం తాజ్ కోరమండల్లో బఫే, రెండో వారం నవయుగలో నాన్ వెజ్ మీల్స్, మూడో వారం సుప్రియ హోటల్లో వెజ్ భోజనం. ఆ తర్వాత తిరిగి డబ్బులొచ్చేంత వరకు సర్దుబాటు. ఇది లెక్క. మా నాన్న చూసి చూసి ఒకసారి, ఏరా ఇంకా ఎంతకాలం పంపడం, అసలు డబ్బులు ఏం చేస్తున్నావు, తాకి తందనాలు ఆడుతున్నావా అని అడిగారు. పౌరుషం వచ్చేసింది. చిన్నప్పటి నుంచి ఉందిలేండి అది. మా అమ్మ పోయాక ఇంకా పెరిగిపోయింది మొండితనం. అంతే. ఇక నేను డబ్బు అడగలేదు, వాళ్ళు పంపలేదు. కానీ నాకు అప్పుడు ఏం తెలుసు, మన పౌరుషం is equal to zero అని, మన పౌరుషం is equal to ఆకలి అని, no money is equal to no food అని. కష్టాలు మొదలయ్యాయి, ఆకలి మొదలయ్యింది. అయితే నాకు అలవాటు ఉండేది, ఇంటి దగ్గర నుంచి డబ్బు వస్తున్న రోజుల్లో నోట్లు జోబుల్లో పెట్టుకుని చిల్లర్ను టేబుల్ డ్రాలో పడేసేవాణ్ణి. ఆ కాయిన్స్ ను తాకేవాణ్ణి కాదు. ఇప్పుడు వాటి అవసరం వచ్చింది. గతంలో లెక్కలేనట్టుగా పడేసిన కాయిన్స్ డ్రాయర్ తీశాను. ఇన్ని కాయిన్స్ ఉన్నాయి అమ్మయ్య అనిపించింది. రోజుకు కొంత వాడుతూ ఉన్నాను. అరటి పండ్లు, మంచినీళ్లు అంతే. రూమ్ బయట కూర్చొని ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ ను అలా చూస్తూ ఉండటం పని. అలా నిమిషాలు కాదు, గంటలు కాదు, రోజులు తరబడి ట్రాఫిక్ చూస్తూ గడిపాను. అందుకనే ఇప్పటికీ నాకు ట్రాఫిక్ చూడటం ఇష్టం. డబ్బులు కరిగిపోతున్నాయి, మనిషి తగ్గిపోతున్నాను. మధ్య మధ్యలో గంభీరంగా వెళ్లి ఎన్టీఆర్ని కలుస్తున్నాను, పుండరీకాక్షయ్య గారిని కలుస్తున్నాను, త్రివిక్రమ గారిని కలుస్తున్నాను, పలకరిస్తున్నాను, రూముకి వస్తున్నాను, ట్రాఫిక్ చూస్తున్నాను. రెండు నెలల పదహారు రోజులు గడిచాయి. ఇక నాకు అర్థమైపోయింది, మన లైఫ్ ఎండ్ అయిపోయింది, ఇక మనకు అవకాశాలు రావు. అద్దంలో చూసుకొని నా వరకు నేను బాగానే ఉన్నానని అనుకుంటున్నాను, కానీ బయట వాళ్ళు బాగా లేనని అంటున్నారు. నిజమే, ఇంత పెద్ద జుట్టు, పొడుగు ముఖం, ఈ కాళ్ళు చూసారా? ఏ హీరో కాళ్ళైనా ఇంత బక్కగా ఉంటాయండి? అసలు ఆకారమే పెద్దగా ఫెయిల్యూర్, లాభం లేదు, అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం అంతే. ఎప్పుడైతే ఆ ఆలోచన వచ్చిందో ఆ వెంటనే చిల్లర దగ్గరకు వచ్చాను. చనిపోయే రోజు ఫుల్ మీల్స్ చేసి చనిపోవాలి, అది కోరిక. ఇక ఆగలేక చిల్లర లెక్క పెట్టి ఒక పదిహేను రూపాయలు పక్కన పెట్టాను. ఎప్పుడైతే ఆ పదిహేను రూపాయలు పక్కన పెట్టానో అప్పటి నుంచి ఏమిటేమిటో అయిపోయింది మనసు. కానీ అంతలోనే ఇంకో ఆలోచన, ఏమో దేవుడు మన కోసం మరికొద్ది దూరంలో ఒక అవకాశం పెట్టి ఉంటాడేమో, మనం ఇప్పుడు చనిపోతే ఆ అవకాశం వృధా అయిపోదా ఎలా అనే ఆలోచన. తర్జన భర్జనలు పడుతున్నాను. సరే, ఎందుకైనా మంచిది, చనిపోయే ముందు నన్ను ఇంతకాలం చూసుకున్న పెద్దలను కలుద్దామనుకున్నాను. ముందుగా ఎన్టీఆర్ గారింటికి వెళ్ళాను. ఆయన ఆ రోజు ఎంత బిజీగా ఉన్నారు అంటే చూపులతో పలకరించి కారెక్కి వెళ్లిపోయారు. ఆయనే గనుక ఏం ప్రసాద్ ఏం డల్గా ఉన్నావు అనుంటే ఆయనను పట్టుకుని ఏడ్చేసేవాడినేమో, అప్పుడు ఆత్మహత్య చేసుకోవాలన్న కోరిక పోయేదేమో. ఆయన వెళ్లిపోయారు. తిరిగి తిరిగి సాయంత్రం పుండరీకాక్షయ్య గారి ఇంటికి వెళ్ళాను. అప్పుడు ఆయన మేలుకొలుపు అనే సినిమా తీస్తున్నారు. రాజాకృష్ణ అనే తమిళ కుర్రాన్ని పెట్టి. సినిమా అయిపోయింది. కానీ హీరోకి డబ్బింగ్ కుదరడం లేదు. డబ్బింగ్ జానకి గారికి చెప్పిస్తే పీలగా అయి కుదరలేదు. ఆ తర్వాత డబ్బింగ్ రవితో చెప్పిస్తే లావై సెట్ కాలేదు. అందుకని లోపల వాళ్ళు ఆ టెన్షన్లో ఉన్నారు. నేను బయట వెయిట్ చేస్తున్నాను. అప్పటికి ఆకలి విపరీతంగా వేస్తుంది. తిండి లేదు, కళ్ళు తిరుగుతున్నాయి. పుండరీకాక్షయ్య గారు ఎంతకీ బయటకు రావడం లేదు. ఇక లేచాను, రూముకు బయలుదేరాను. ఆ క్షణం దాటి ఉంటే, నేను అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటే ఆ రోజు నా జీవితానికి ఆఖరి రోజు. కానీ ఫేట్ చూడండి, నేను ఎప్పుడైతే లేచానో అప్పుడే భలాభలామని అందరూ బయటకు వచ్చారు. పుండరీకాక్షయ్య గారు నన్ను చూసి ఏం ప్రసాద్ అని పరధ్యానంగా పలకరించారు. కానీ అంతలోనే ఆయన ఉలిక్కి పడ్డట్టుగా నా వైపు చూసి, మన ప్రసాద్ ఉన్నాడుగా, అసలు వాడి చేత డబ్బింగ్ ఎందుకు ట్రై చేయకూడదు అన్నారు. పక్కనున్న తన తమ్ముడితో, ఏమోయ్ నీకు డబ్బింగ్ చెప్పడం వచ్చా అని అడిగారు. డబ్బింగ్ సంగతి మనకేమీ తెలియదు, తల అడ్డంగా ఆడించాను. ఏం పర్వాలేదు అని వాళ్ళు వెంటనే నన్ను కారులో కూర్చోపెట్టుకుని వాహినికి బయలుదేరారు. ఒకవైపు ఆకలి, కళ్ళు తిరుగుతున్నాయి, మరోవైపు డబ్బింగ్ అని కొత్త టెన్షన్, ఏమీ అర్థం కావడం లేదు. తీసుకెళ్లి డైలాగ్ చేతిలో పెట్టి మైక్ ముందు నిలబెట్టారు. అంతంత టెన్షన్లో కూడా ఒక్కోసారి బుర్ర బాగా పనిచేస్తుంది కదా, టకటకా చెప్పేశాను. ఓకే అయిపోయింది, వాయిస్ సూట్ అయ్యింది. పుండరీకాక్షయ్య గారికి ఆనందం. నా దగ్గరకు వచ్చి బాగుంది, ఇంకా నువ్వే డబ్బింగ్ చెప్పాలి అన్నారు. అప్పుడు నేను ఆయన వైపు తిరిగి, ఇక్కడ నుంచి నేను ఏం చేయాలనుకున్నా ముందు నాకు కడుపు నిండా అన్నం పెట్టించాలి సార్ అని ఆయనను పట్టుకొని ఏడ్చాను. అదే ఆఖరు. That was the last day. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ ఏనాడు నేను డబ్బు కోసం ఇబ్బంది పడలేదు అంటూ ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక మహానటి సావిత్రి సినిమాలో చిన్ననాటి సావిత్రిగా నటించిన ఒక అమ్మాయి తన నటనతో ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఆ పాప ఎవరో కాదు, ఆ పాప rajendraprasad గారి మనవరాలు. ఆ పాప పేరు తేజస్విని. తేజస్విని గారి పేరెంట్స్ గాయత్రి రాజ్ కుమార్. rajendraprasad గారి కూతురు గాయత్రి గార్ల పాప ఆమె. మహానటి చిత్రంలో తేజస్విని చాలా అద్భుతంగా నటించి తాతకు తగ్గ మనవరాలుగా పేరు తెచ్చుకున్నారు. ఆ సినిమా తర్వాత పలు చిత్రాల్లో ఆమె నటించారు. ఏది ఏమైనా నట కిరీటి, కామెడీ కింగ్ rajendraprasad గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్.